ఏడడుగుల బంధం పార్ట్ ఫార్టీ వన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ సుప్రజ కళ్ళల్లోకి చూశాడు ఆనంద్ నవ్వుతూ. చూపులకు ఎంతో అందగాడైన ఆనంద్ని చూసి మెస్మరైజ్ అయిపోయింది సుప్రజ. తనకు తానుగా ఆనంద్తో తీయని గొడవ పెట్టుకుని చేత్తో కొడుతూ ఆనంద్ని రెచ్చగొట్టింది. సుప్రజను గట్టిగా కౌగిలించుకుని ముద్దులు పెట్టుకున్నాడు ఆనంద్. మళ్ళీ ఎందుకో ఒక రకమైన ఆలోచనతో సుప్రజను వదిలేశాడు ఆనంద్. కానీ సుప్రజ అతన్ని గట్టిగా హత్తుకుపోయింది. అంతే, ఇక వారిద్దరి ప్రేమ అంచులు దాటింది. ఒకరినొకరు ఉత్సాహంతో ఒకరిలోని రహస్యాన్ని మరొకరు ఛేదిస్తూ ఒకరిలో ఒకరు కలిసిపోయారు. మధ్యలో ఒకసారి హోటల్కి సంబంధించిన వాళ్ళు భోజనం అంటూ ఇద్దరికి ప్యాకెట్స్ ఇచ్చారు. సుప్రజ ఎప్పుడైనా వాళ్ళ బాబాయి పిన్ని పిల్లలతో వచ్చినప్పుడు అక్కడికి వస్తూ ఉండడం అలవాటు. అందువల్ల చొరవతో భోజనం ఏర్పాట్లు చేసి ఇచ్చారు. ఆకలి తీరింది, ఉత్సాహం పెరిగింది. వారిలోని ఆశలు కోరికలు పురివిప్పిన నెమలిలా ఆడుకున్నాయి. అలా ఆ రాత్రంతా వారిద్దరూ ఆనందాలు పంచుకున్నారు. మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకే బయలుదేరారు. ఏమీ తెలియనట్లు సుప్రజను వాళ్ళ రూమ్ దగ్గర దింపేసి కార్ పార్క్ చేసి అక్కడ నుండి ఆటో ఎక్కి రూమ్ చేరుకున్నాడు ఆనంద్. ఏదో తప్పు చేశాను అన్న బాధ ఆనంద్కి కలిగింది. ఎందుకంటే పెద్దల భయభక్తులతో పెరిగిన ఆనంద్కి వయస్సు వల్ల చేసిన పొరపాటు తర్వాత తెలిసింది. ఏది ఏమైనా సుప్రజ తన జీవిత భాగస్వామి అని ఒక ఆడదానికి మోసం చేయకూడదు అని ఖచ్చితంగా నిర్ణయించుకున్నాడు. ఆ క్షణంలోనే సమయం చూసి అన్నయ్యకు చెప్పేయాలి అనుకున్నాడు. కానీ తల్లి లేని తండ్రి గారాబంతో పెరిగిన సుప్రజ ఆ విషయాన్ని అసలు లెక్క చేయలేదు. ఆమెను అంత ఫ్రీడంగా పెంచారు. కాలేజీలో ఆ విషయం పొరపాటున కూడా బయటకు రానివ్వలేదు ఆనంద్. ఆ తర్వాత వెంటనే పరీక్షలొచ్చాయి. పరీక్షలు హడావిడిలో చదువుకోవడంలో పడిపోయారు. ఆ సమయంలో ఆనంద్ వాళ్ళ అన్న శ్రీనివాస్ గారికి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. పరీక్షలు అయిపోయాక ఆ రోజు సుప్రజతో కలిసి బయటకు వెళ్ళి మనసు విప్పి మాట్లాడుకోవాలి అనుకున్నాడు ఆనంద్. కానీ తెల్లవారడమే దుర్గమ్మ గారు శ్రీనివాసరావు గారు వచ్చారు రూమ్ దగ్గరకు. శ్రీనివాసరావు గారి కాలు చూపించడానికి జైపూర్ దాటి ఇంకా దూరంలో ఉన్న హాస్పిటల్కు తీసుకువెళ్ళవలసి వచ్చింది. ఆనంద్ ఆ విషయం సుప్రజకు చెప్పడానికి కూడా అవకాశం లేదు. అప్పటికే సెల్ ఫోన్లు పెద్దగా వాడుకలో లేవు. శ్రీనివాసరావు గారికి ఆపరేషన్ చేయించి కాలికి అక్కడ నెల రోజులు జరిగిన తర్వాత జైపూర్ వచ్చి తల్లికి కళ్ళు చూపించాడు ఆనంద్. ఇంకా ముదిరితే ఆపరేషన్ చేయవచ్చు, ఇప్పుడే చేయకూడదు.
అంటూ మందులు రాసి ఇచ్చారు. అక్కడితో సరాసరి అన్నతో వాళ్ళ అమ్మతో కలిసి విజయవాడ చేరుకున్నాడు ఆనంద్. పరీక్షలు అయిపోవడమే సుప్రజను వాళ్ళ నాన్నగారు వచ్చి తమ ఊరు తీసుకువెళ్ళాడు. అక్కడ సుప్రజ దిగులుగా ఉండేది. ఆనంద్ ఏ మాట చెప్పకుండా వెళ్ళిపోయాడు. మగవాళ్ళు అంతే అంటూ బాధపడింది. అనుకోకుండా సుప్రజకు పెళ్లి సంబంధం కుదుర్చారు. నాకు ఇష్టం లేదు నాన్నగారు అని చెప్పింది సుప్రజ. లేదమ్మా, నీ చిన్నతనం నుండి అనుకున్న సంబంధం, ఎప్పుడో తాంబూలాలు తీసుకున్నాము మేము అని చెప్పారు జోగినాథ్ గారు. విశ్వనాథ్ గారు, అంబిక గారు కొడుకులు ఇద్దరితో వచ్చారు. ఆరు నెలల బాబు అప్పుడే దేవనాథ్ ఏమీ కాదు, చదువు అయిపోయింది అంటూ విశ్వనాథ్ దంపతులు ఒప్పించారు సుప్రజను. విశ్వనాథ్ గారంటే కాస్త భయం ఉన్న సుప్రజ తప్పక ఏమీ చేసేది లేక ఒప్పుకుంది. అలా ఇద్దరు ఒకటైన తర్వాత చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు ఆనంద్ అని అనుకుంది సుప్రజ. ఎప్పటి నుంచో అనుకున్న సంబంధం అవడంతో ముందు ముహూర్తాలు లేవు అంటూ వెంటనే ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నారు. సుప్రజ తమ ఊరి దగ్గరగా ఉన్న ఆనంద్ వాళ్ళ ఫ్రెండ్ కిషోర్ని కలిసి ఆనంద్ వాళ్ళ ఇంటి ల్యాండ్లైన్ నెంబర్ తీసుకుంది. ఈ ఫోను మూడేళ్ల పాప అయినా ధరణి ఎత్తింది. నానమ్మ, బాబాయ్కి ఫోను ఎవరో అని పిలిచింది. ఆ ఫోన్ దుర్గమ్మ తీసింది. ఆనంద్ ఉన్నారండి అంటూ అడిగింది సుప్రజ. ఎవరే నువ్వు అంటూ గట్టిగా అడిగింది దుర్గమ్మ. అల్లరి ఆటకాయతనంగా బాధ్యత లేకుండా ఉండే చిన్న కొడుకు విషయంలో భయంగా ఉండేది దుర్గమ్మకు మొదటి నుండి. ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఇంటిని బాధ్యతగా పట్టించుకునే పెద్ద కొడుకు మీద సదాభిప్రాయం దుర్గమ్మకు. నేను వాళ్ళ కాలేజీలో చదువుతున్నాను అని సుప్రజ చెప్పడమే అసలే ఈ మధ్యన ఒక రకంగా ఉంటున్నాడు అన్న అనుమానం ఆనంద్పై ముందే కలిగింది దుర్గమ్మకు. ఒక సంబంధం గురించి చెప్పినప్పుడు కూడా నేను నాకు ఇష్టమైన వారిని చేసుకుంటాను తప్ప వేరే వారిని చేసుకోను అంటూ మొహం మీద చెప్పిన చిన్న కొడుకు మీద అనుమానం ఉన్న దుర్గమ్మ ఎప్పుడైతే సుప్రజ ఫోన్ చేసిందో ఈ అమ్మాయికి ఆనంద్కి సంబంధం ఉంది అని అర్థం చేసుకుంది దుర్గమ్మ. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, ఎవరు నువ్వు? ఆనంద్కి పెళ్లి కుదిరింది, త్వరలోనే పెళ్లి, శుభలేఖలు పంపినప్పుడు రండి, అందరూ కలిసి కాలేజీ స్నేహితులు అంటూ వెటకారంగా కోపంగానే చెప్పింది దుర్గమ్మ. అత్తయ్య ఎవరు అంత కోపంగా మాట్లాడుతున్నారు అంటూ వచ్చింది దేవిక. ఏం లేదులే, నీ పని నువ్వు చేసుకో అంటూ కోపంగా మాట్లాడిన అత్తగారి వైపు భయంగా చూసి వెళ్ళిపోయింది లోపలకు దేవిక. కానీ ఎవరు ఆనంద్ స్నేహితురాలు ఆడవారితోనే మాట్లాడింది అన్న విషయం మాత్రం అర్థమైంది దేవికకు. ఆనంద్ ఏమిటో ఒక్కలా ఉంటున్నాడు ఈ మధ్యన, ఆ విషయం తనకు తెలిసింది. ఇప్పుడు ఇలా ఫోన్ వచ్చిన సంగతి ఆనంద్కు చెప్పాలా వద్దా అనుకుంది దేవిక. చెప్తే అత్తగారు ఊరుకోరు అన్న భయం పట్టుకుంది ఆమె మనసుకు. చిరాకు కలిగించడం కరెక్ట్ కాదు అనుకుంది దేవిక. పొలం పనులు మమ్మరంగా ఉన్నాయి, ఫ్యాక్టరీ పనులు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఫ్యాక్టరీలో పనులు దగ్గరుండి చూసుకోవాలి నువ్వు, పొలం పనులు దగ్గరకు వెళ్తాను అని అన్న అప్పగించేసరికి తప్పక ఫ్యాక్టరీకి వెళ్ళవలసి వచ్చింది ఆనంద్కి. ఆనంద్ మనసంతా సుప్రజ మీదే ఉంది. వారిద్దరూ ఆ రోజు గడిపిన ఆనందమైన క్షణాలు అతని మనసును విడిపోవడం లేదు. ఎప్పుడూ సుప్రజ అతని కళ్ళ ముందు నిలిచిపోయింది. కానీ ఇంట్లో పరిస్థితులు బాగోలేదు. ధరణికి ఏదో జ్వరం వస్తే హాస్పిటల్ తిరుగుతున్నారు. తల్లి కళ్ళ విషయంలో ఇబ్బందులున్నాయి. ఆమెను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఆనంద్ మీద పడింది. అన్నయ్య అన్ని విషయాల్లో చాలా బిజీ అయ్యాడు. ఇటువంటప్పుడు ఈ పనులు పట్టించుకోకపోతే పద్ధతిగా ఉంటుందా అని మ తన మనసుకు తానే నిగ్రహించుకున్నాను ఆనంద్. కాలేజీ తెరిచినప్పుడు వెళ్ళాలి, అప్పుడు ఎలాగో కలుస్తాము అందరం, అప్పుడు మనస్ఫూర్తిగా మాట్లాడాలి సుప్రజతో అనుకున్నాడు ఆనంద్. అన్ని విషయాలు అన్నయ్య చూసుకుంటారు. పాపం చదువుకుంటూ తను ఏం పనులు చేయలేదు. ఈ మధ్య ఎస్టేట్ కూడా కొన్నారు. అక్కడ కూడా పొలాలు అవి చూసుకోవడానికి అన్నయ్య వెళ్తున్నారు. అందువల్ల తప్పనిసరిగా ఫ్యాక్టరీలో బిజీగా ఉన్న వర్క్ని చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సుప్రజ. తన ఇంటి దగ్గర సైలెంట్గా బ్యాగ్ సర్దుకుంది. ఆనంద్ దగ్గరకు వెళ్ళిపోవాలి. తన జీవితాన్ని నాశనం చేసి వేరే అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటాడో ముఖం మీద అడగాలి. తన పెళ్లి విషయం చెప్పి చూడాలి, ఏ న్యాయం చెప్తాడో అనుకుంది సుప్రజ. కానీ చుట్టాలు పట్టాలు అందరూ వచ్చేశారు. తను బయటకు అడుగు వేసే విషయం కూడా లేదు. పసుపు కొట్టారు, పందిళ్ళు వేశారు. సుప్రజ చుట్టూ పద్మవ్యూహం ఏర్పడినట్లు ఏర్పడింది. ఎటూ తప్పించుకోలేని పరిస్థితిలో ఇరుక్కుపోయినట్లు అయింది. బంధుమిత్రులతో అంబికా దగ్గరే ఉండి అన్నీ కావలసినవి చూస్తుంది సుప్రజకు. ఎంత ప్రయత్నించినా సుప్రజ తప్పించుకోలేకపోయింది. ఆమె మెడలో మూడు ముళ్ళు పడిపోయాయి. విక్రమ్ విక్రమ్కి ఎంతో ఇష్టం సుప్రజ అంటే. సుప్రజ చిన్నతనం నుండి విక్రమ్కి తెలుసు. మొదటి రాత్రి గదిలోకి వచ్చిన భార్యని చూసి సంతోషంగా ఆహ్వానించాడు విక్రమ్. ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్న సుప్రజ ఇక తన బతుకు ఇంతే. నాన్నగారికి చెప్పడానికి ఆయనకు గుండె జబ్బు ఉంది. అందువల్ల తన విషయం చెప్పలేకపోయింది. అలా అని తప్పించుకోలేకపోయింది. జీవితం ఎటు నుండి ఎటు మలుపు తిరుగుతుందో కూడా తెలియని పరిస్థితులు, కుర్రకారు ఉత్సాహంతో చేసే పనులు ఇటువంటి బాధలు తెచ్చిపెడతాయి. అప్పుడే అర్థమవుతుంది సుప్రజకు జీవితం అంటే ఏమిటో. ఏడడుగుల బంధానికి ఉన్న విలువ కూడా లేకుండా చేసుకుంది. ఈరోజు తన మనసులో మనస్ఫూర్తిగా భర్త చెంతకు కూడా చేరలేకపోతుంది. విక్రమ్ సుప్రజ ఇద్దరూ పాన్పుపైకి చేరారు. విక్రమ్ కౌగిలించుకున్నాడు. ఆ స్పర్శలో మైమరచిన సుప్రజ మనసులోకి ఆనందొచ్చేశాడు. మొదటి అనుభవం అంత తొందరగా మర్చిపోయేది కాదు. ఆనంద్ అంటూ మైమరపుగా విక్రమ్ని హత్తుకుంది సుప్రజ. తప్పులు దాయాలి అని అనుకొని మనస్తత్వం సుప్రజది. అందువల్ల ఆమె మనసులో ఉన్న మాట బయటకొచ్చేసింది. అక్కడితో విక్రమ్ వెంటనే వదిలేశాడు సుప్రజను. ఏమీ మాట్లాడకుండా ఒక పక్కకు తిరిగి పడుకున్నాడు. ఉదయాన్నే గుడికి వెళ్ళారు. విక్రమ్కి సుప్రజతో ఏం మాట్లాడాలో తెలియడం లేదు.
హత్తుకున్నప్పుడు ఆనంద్ అంటూ మైమరచిపోతూ అన్నదంటే వారి పరిచయం ఎంత దూరం వెళ్ళిందో అర్థమైపోతుంది. కానీ ఎలా చెప్పగలరు తన పెద్దలకు? నాకేం అర్థం కావలేదు స్వామి, ఈ ప్రశ్నలకు సమాధానం నువ్వే చెప్పాలి అని అనుకుంటూ దండం పెట్టుకున్నాడు విక్రమ్. ఉద్యోగరీత్యా పని ఉంది అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు సిటీకి విక్రమ్. అక్కడ రూమ్ చూసి అప్పుడు భార్యని తీసుకువెళ్తాను అని చెప్పాడు. ఎప్పుడైతే సుప్రజ గొంతులో ఆనంద్ ఆనంద్ అంటూ రెండుసార్లు మైమరుపుగా విన్నాడు, అక్కడితో విక్రమ్ సుప్రజను అంటుకోలేదు. మనసులో చాలా చిరాకుగా అనిపించింది విక్రమ్కి. అందుకే ఆఫీస్లో సెలవు పెట్టినా కూడా కావాలని వెళ్ళిపోయాడు. సుప్రజకు అప్పుడు తెలిసింది ఆనంద్పై తనకు ఎంత ప్రేమ ఉన్నది. తన శరీరంపై విక్రమ్ చెయ్యి వేస్తే చాలా కోపం వస్తుంది. అంటే మనస వాచ కర్మన ఒకటే అన్న సిద్ధాంతం ఏదేనేమో, ఇన్నాళ్ళు ఈ విలువ నాకు తెలియలేదు అనుకొని బాధగా ఆలోచిస్తూ ఉండేది సుప్రజ. ఆ టైంలో తండ్రికి బాగోక చూసుకుంటూ ఉంది సుప్రజ. ఫ్రెండ్స్ ద్వారా సుప్రజకు పెళ్ళైపోయింది అన్న విషయం తెలుసుకున్న ఆనంద్ ఇక జీవితంలో తను పెళ్లి చేసుకోకూడదు అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే అతని మనసులో స్థిరంగా నిలబడిపోయింది సుప్రజ రూపం. నెల రోజులు దాటిపోయినా కూడా భార్యను కాపురానికి ఎందుకు తీసుకువెళ్ళడం లేదు అని విక్రమ్కి ఫోన్ చేశారు పెద్దలు గొడవతో. తప్పక విక్రమ్ సుప్రజను కాపురానికి తీసుకెళ్లాడు. సుప్రజ, నేను నిన్ను ఏమీ అడగను. చిన్నప్పటి నుంచి మీ కుటుంబం గురించి నాకు తెలుసు. మీ పెద్దవాళ్ళని బాధ పెట్టడం, మా పెద్దవాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. జరిగింది ఏదైనా ఉంటే జరిగిపోయింది. ఇకనైనా మనం భార్యాభర్తలుగా ఉందాం అని చెప్పాడు విక్రమ్. అలా ఉండలేనేమో నేను, నా మనసులో ఆనంద్కి తప్ప మరొకరికి స్థానం లేదు అని అనిపిస్తూ ఉంది సుప్రజకు. కానీ మెడలో తాళికి ఒకరికి భార్యగా ఉండాలి. ఏమి పరీక్ష పెట్టాడు భగవంతుడు. పరిగెత్తినట్లు ఆటకాయతనంతో జీవితంలో మచ్చను తెచ్చుకున్నాను. అది ఒక భారమైన శరీర భాగంగా తన గుండెల్లో కొలువైపోయింది. తనను అనుభవించి తప్పించుకున్నాడు ఆనంద్. అలా అని ఈరోజు ఏమీ తెలియనట్లుగా భర్తకి శరీరాన్ని అర్పించలేను. నా మనసులో ఆనంద్కి ఉన్న స్థానం ఎవరికి ఇవ్వలేను. అతను మోసం చేసిన అది నా నిర్ణయం అనుకొని మౌనంగా ఉండిపోయింది సుప్రజ. ఆ రోజు రాత్రి ఆనందంగా జీవితాన్ని ప్రారంభిద్దాం అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు విక్రమ్. సుప్రజకు వాంతులవుతుంటే హాస్పిటల్కి వెళ్ళింది. అనుమానంతో డాక్టర్ ప్రెగ్నెంట్ అని చెప్పింది. సుప్రజకు డేట్ సరిగ్గా రావు, అందువల్ల కనిపెట్టలేకపోయింది. భయపడిపోయింది సుప్రజ. ఒక్కసారిగా డాక్టర్ గారి మాట భర్తకు ఎలా చెప్పాలి? తండ్రికి చెబితే ఆయన మరణం తథ్యం. ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది సుప్రజకు.
తప్పదు, ఇక ఏ దిక్కు లేదు, విక్రమ్కి నిజం చెప్పాల్సిందే అనుకుని జరిగిన విషయం విక్రమ్కి చెప్పింది సుప్రజ. విక్రమ్కు తల బద్దలైపోయినట్లు అనిపించింది. నేను అమెరికా మా బంధువుల దగ్గరకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, కానీ డాక్టర్ గారు ఈ పరిస్థితుల్లో అబార్షన్ చేయడానికి కానీ ప్రయాణం చేయడానికి కానీ కుదరదు అన్నారు. నన్ను మోసం చేసిన వాడి బిడ్డను నేను మోయక తప్పదు. అలా అని నిజం చెబితే నా తండ్రి బ్రతకరు, మీరే చెప్పండి, వెళ్ళమంటే మా ఊరు వెళ్తాను అన్నది సుప్రజ. గోదావరి జిల్లాలో ప్రాజెక్ట్ వర్క్ అప్పగించారు, అక్కడికి నిన్ను తీసుకెళ్తాను, ఆ తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం అని చెప్పాడు విక్రమ్ బాధపడుతూ. అలా భార్యను కారులో జాగ్రత్తగా తను వెళ్ళే ప్రాంతానికి తీసుకువెళ్ళిపోయాడు విక్రమ్. ఆమె గర్భవతి అని ఎవరికీ చెప్పలేదు. కొత్త జంట ఆనందంగా ఉంటున్నారు అని వారి సంగతి వదిలేశారు అందరూ. లోపలే ఉండిపోయి కుమిలిపోతూ ఉండేది సుప్రజ. వాళ్ళు ఆ గోదావరి జిల్లాలో ఉన్నప్పుడు విశ్వనాథ్ గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా వెళ్ళి రెండు రోజులుండి వచ్చారు పుష్కరాలకి. సుప్రజ గర్భవతి అన్న విషయం బయట పెట్టలేదు ఆనంద్. ఆనంద్ ఉద్యోగం వచ్చినా కూడా వెళ్లకుండా ఫ్యాక్టరీ విషయాలు చూసుకుంటూ ఉన్నాడు. సుప్రజ పెళ్ళి అయిపోయాక అతను ఒక విరాగిలా తయారయ్యాడు. ఎంతో హుషారుగా ఆనందంగా ఉండే ఆనంద్ ఇలా ఉండడానికి కారణం తనకు ఫోన్ చేసిన అమ్మాయి అని దుర్గమ్మ గారు కక్షతో కొడుకుకి ఆ అమ్మాయి ఫోన్ చేసిన విషయం చెప్పి బాగా కేకలు వేశారు ఒకరోజు. అంటే నాకు ఫోన్ వచ్చిన సంగతి కూడా చెప్పలేదన్నమాట. అయ్యో, ఒక అమ్మాయి జీవితం నా వల్ల నాశనం అయ్యింది అంటూ బాధపడ్డాడు ఆనంద్. లేదు, దాని మూలంగా నీ జీవితం నాశనమయ్యింది, దానికి పెళ్ళైపోయింది అని కదా నువ్వు బాధపడుతున్నావు. మీ ఫ్రెండ్ ఫోన్ చేయడం నాకు తెలుసు, నువ్వు ఇలా ఎందుకున్నావో వాళ్ళని అడిగి నేను తెలుసుకున్నాను. బంధువుల అమ్మాయిని పెళ్లి చేసుకోమంటే నేను బ్రహ్మచారిగా ఉండిపోతాను అంటూ నా మాట తిరస్కరించావు అంటూ దుర్గమ్మ గారికి ఆనంద్ గారికి గొడవ జరిగింది. శ్రీనివాసరావు గారు ఆ గొడవ విని తమ్ముడిని గట్టిగా మందలించారు. అసలేం జరిగింది అంటూ నిలదీశారు. ఫ్యాక్టరీలో ఎవరూ లేని సమయం చూసి జరిగిన విషయం మొత్తం చెప్పాడు ఆనంద్ బాధపడుతూ. ఆ విషయం నాకు ముందు ఎందుకు చెప్పలేదు ఆనంద్? అమ్మను నేను ఒప్పించి మీ పెళ్లి జరిగేలా చేసేవాణ్ణి అంటూ బాధపడ్డాడు శ్రీనివాసరావు గారు. ఇప్పుడు అవకాశం లేదన్నయ్య, ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది, ఇక నా జీవితం ఇంతే అంటూ కళ్ళనీళ్లు పెట్టుకొని ఎస్టేట్లోనే ఎక్కువ ఉండడం మొదలుపెట్టాడు. అటు భార్య గర్భవతిగా ఉండడం, ఇటు తల్లి విషయాన్ని పట్టించుకోవడం, ఫ్యాక్టరీ విషయాలతో విసిగిపోయేవాడు శ్రీనివాసరావు గారు. ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ జరుగుతుంది, అదేంటో ఊహించి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.